Hi friends, praise the Lord. ఈరోజు మనం అంశం అయితే దేవుడు మనందరినీ ఏదో విధంగా పరీక్షిస్తూనే ఉంటాడు. అయితే వాటిల్లో ముఖ్యమైనవి మూడు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మనం కోరుకున్నది దేవుడు మనకు వెంటనే ఇచ్చి మన కృతజ్ఞతను పరీక్షిస్తాడండి. మనం ఏదైనా దేవుని దగ్గర అడిగి వెంటనే పొందుకున్నామంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అలాగే బైబిల్లో రెఫరెన్స్ మనం చూసుకున్నట్లయితే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఏముందంటే, ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. మనం ఏదైనా దేవుణ్ణి అడిగి పొందుకున్నప్పుడు, మనం సంతోషంగా ఉన్నప్పుడు మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనం ఉండాలి. అయితే అది దేవుని చిత్తమై ఉన్నది. మనం అలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తమై ఉన్నది. అయితే సెకండ్ వచ్చేసి మనం కోరుకున్నది మనకు ఇవ్వకుండా మన విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తాడంటండి. ఆ మన విశ్వాసాన్ని దేవుడు ఎలా పరీక్షిస్తాడంటే, మనం దేనికోసమైనా కొన్ని నెలల నుంచి కానీ సంవత్సరాల నుంచి కానీ దేవుడి దేవుడి దగ్గర మనం ప్రాకులాడుతూ ఉంటే ఒక విషయమై దాని నుంచి మనం జవాబు రాపోయినా మనం మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. అలా కూడా మన దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. బైబిల్లో నుంచి రెఫరెన్స్ అయితే వచ్చేసి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ వచనం, వెలిచూపు వలన కాక విశ్వాసము వలనే నడుచుకొనుచున్నాము. మనం వెలిచూపు వలన కాదంటండి, మనం విశ్వాసము వలన మనం నడుచుకొనుచున్నాము. వెలిచూపు అంటే ఆ మనకు నమ్మకం ఉండదు, ఆ జరిగిద్దో లేదో, అవుతుందో లేదో అని. అలా కాకుండా విశ్వాసము వలననే మనం నడుచుకోవాలి, నడుచుకొనుచున్నాము కూడా. దేవుని వైపు మనం విశ్వ దేవునిలో మనం విశ్వసించి దేవుని వైపు చూచుకొనుచు మనం నడిచే వారంగా మనందరం ఉందుము గాక. అయితే థర్డ్ వచ్చేసి మనం కోరుకున్నది ఇవ్వటానికి ఆ మనం కోరుకున్నది దేవుడు మనకి ఇవ్వటానికి ఆలస్యం చేసి మన సహనాన్ని పరీక్షిస్తాడు. మనం ఏదైనా అడుగుతున్నప్పుడు దాన్ని మనకి దేవుడు ఇవ్వకోకుండా ఆలస్యం చేసి మనల్ని ఆ విధంగా కూడా దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. అయితే రెఫరెన్స్ వచ్చేసి యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటవ వచనం రెఫరెన్స్ అయితే చూద్దాము. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. పక్షిరాజు దినదినము నూతన బలాన్ని పొందుకుని ఆకాశంలోకి పైకి ఎగురుతా ఉంటది. మనం కూడా యెహోవా కొరకు ఎదురు చూసి నూతన బలం, దినదినము నూతన బలం పొందుకొని పక్షిరాజు వలె మనం కూడా దేవునిలో ఎదగాలి. దేవునిలో దినదినము నూతన బలం పొందుకొని మన విశ్వాసాన్ని మనం బలపరుచుకోవాలన్నదే నా ఆశ. అయితే మనకు ఈ పరీక్షలు కష్టంగా ఉంటాయి. కష్టంగా ఉన్న దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థితికి సిద్ధం చేయటానికి ఇవన్నిటి మనకి ఇవి వీటన్నిటిని మనకి అనుమతిస్తాడు, మనల్ని దేవుడు పరీక్షిస్తాడు. ఇవి కేవలం రుజువులుగా మాత్రం ఉన్నాయి. కనుక మన అందరం దేవునికి లోబడదాం. దేవుడు మనందరికీ ఎన్ని పరీక్షలు అనుమతించినా సరే మన ఆత్మీయ జీవితంలో మనం మాత్రం మన విశ్వాసాన్ని, ఆయన పట్ల నమ్మకాన్ని కోల్పోకుండా మనందరం జీవిద్దాం. దేవుడు ఏదైనా మన జీవితంలో ఆలస్యం చేశాడు అని అంటే అది మన మన మంచికేనండి. మనకి మనం ఆశించిన దానికంటే, మనం ఊహించిన దానికంటే అత్యధికంగా మనల్ని ఆశీర్వదించాలనేది దేవుడి ఆశ. దానికోసమే మనకు ఏదైనా దేవుడు ఆలస్యం చేస్తాడు. ఈ కొద్ది మాటలు మనందరి హృదయంలో దేవుడు ఫలింప చేయునుగాక. ఆమేన్.